Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం ఈ వీడియో చేయడానికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల పరిస్థితి ఎంత అధ్వానంగా మారిందో మనం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ప్రముఖంగా ప్రభుత్వానికి అనుబంధ పత్రిక అయినటువంటి ఆంధ్రజ్యోతి పత్రిక చెప్పింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ ప్రాంతంలో రైతులు ఎంతమంది గ్రామాలను వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారో వలసలు. అది ప్రముఖంగా మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ కావచ్చు, మన పొరుగు రాష్ట్రమైనటువంటి కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు. తెలంగాణలోని హైదరాబాద్ వెళ్ళి అక్కడ బిల్డింగుల దగ్గర వాచ్మెన్లుగా పనిచేయడం కోసం రైతులు వెళ్ళిపోతూ ఉన్నారంటే పరిస్థితి ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు మనం. బెంగళూరు వెళ్ళినా లేకపోతే ముంబై వెళ్ళినా అక్కడ రైతన్నలు వాచ్మెన్లుగా బిల్డింగుల దగ్గరనో ఇంకొక దగ్గర వాచ్మెన్లుగా పనిచేయడానికి వెళ్తూ ఉన్నారంటే తన గ్రామంలో పని చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ కొంతమంది ప్రజలకు ఉపాధి కల్పించినటువంటి రైతులు ఈరోజు గ్రామాలను వదిలిపెట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు అంటే దీనికి అనేక కారణాలు చెప్పవచ్చు. ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు రైతులను ప్రభుత్వాలు ఆదుకోవడం కావచ్చు. రైతులకు ఇచ్చిన హామీలను ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా తొంగలో తొక్కుతూ ఉన్నాయి. ఎలక్షన్లప్పుడు ఇచ్చిన హామీలని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని తొంగలో తొక్కడం వలన రైతులను పట్టించుకోవడం వలనే రైతులకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి మేధావులు, విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సైడు అతివృష్టి, ఒక సైడు అనావృష్టి. అనేక ప్రాంతాలలో రైతులు, పొగాకు రైతులు కావచ్చు, చిన్ని రైతులు కావచ్చు, మామిడి రైతులు కావచ్చు, టమోటా రైతులు కావచ్చు, ఉల్లి రైతులు కావచ్చు, ఈ మధ్యకాలంలో రైతులు పండించిన పంటకు మద్దతు ధర లేక వాటిని తీసుకొచ్చి రోడ్ల మీద ట్రాక్టర్లతో పడేసి రైతులు వెళ్ళిపోతూ ఉంటే ఈ రైతులను వారికి మద్దతుగా తెలిపి ప్రభుత్వం రైతులను చూడండి, ఈ విధంగా రైతులు ఇబ్బందుల పాలు గురవుతూ ఉన్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం వీరికి సహాయం చేయాలి, వీరిని ఆదుకోండి మహాప్రభు అంటూ అనేక మంది, ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల దగ్గరికి వెళితే వారి దగ్గరికి వెళ్లకుండా నివారించడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో లేకపోతే రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన జనాలందరూ రైతులు కాదు రోహింగ్యాలని కూడా కొన్ని పత్రికలు, కొన్ని టీవీ ఛానళ్ళు ప్రచురించాయి. ఇది ఎంత దుర్మార్గమైన పరిస్థితో అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా రైతు పండించిన పంటకు రైతు దుక్కి దున్ని, పొలం దున్ని, నీరు పెట్టి నాటి ఆ పంట పూర్తి చేతికి వచ్చేంత వరకు దానిని కాపాడి పంట కోసిన తర్వాత కూడా కొన్ని వర్షాభావాల ప్రాంతాల వలన, కొన్ని ప్రాంతాల్లో వర్షాల వలన ఆ పంట నష్టపోతే దానికి ఇన్సూరెన్స్ ఉండి ప్రభుత్వం తరపు నుంచి ఇన్సూరెన్స్ ద్వారా కొంత అమౌంట్ వస్తే రైతు ఖచ్చితంగా దానికి ఉపయోగపడుతుంది. అలాంటి ఇన్సూరెన్స్ పథకం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే ప్రస్తుత ప్రభుత్వం దానిని పూర్తిగా తొంగలో తొక్కేసింది. మరి రైతును ఆదుకునేవారు ఎవరు?
ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వరి నాటిన రైతు. వరి నాటాడు, కానీ ఇంకా ఇది పంటకు రావడం కోసం 2 నెలలు పడుతుంది. ఈ 2 నెలలు ఇక్కడ బోరు ఫెయిల్ అవ్వడం వలన నీరు లేదు. ఇక వర్షం పడితే తన అదృష్టం బాగుంటే ఈ రైతుకు చేతికి వస్తుంది ఈ పంట, లేకపోతే ఇది ఇక కోసి గేదెలకు వేయవలసిన పరిస్థితి. మరి ఇటువంటి రైతులను ఎవరు ఆదుకోవాలి? ఈ పరిస్థితిలో దున్ని నీరు పెట్టి నాటి కోసేంత వరకు దీనిని కాపాడిన తర్వాత నీళ్లు లేకనో లేకపోతే విపరీత ప్రకృతి వైపరీత్యాలు వచ్చి వర్షాల వలనో ఈ రైతు నష్టపోతే దానిని ప్రభుత్వాలు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలను లేదా రైతుల మీద అని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు ప్రశ్నిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం మేము అన్ని చోట్ల రైతులను ఆదుకుంటూనే ఉన్నామని చెప్తున్నారు. కానీ ఎక్కడ ఇటువంటి రైతులకు ఉపయోగం చేకూరుతూ ఉంది? ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రచారం చేశారు. రైతన్నకు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి రైతు భరోసా 12,000కు మించి మేము ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చే డబ్బులు కాకుండా మేము అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 ఇస్తాం, రైతన్నను ఖచ్చితంగా మేము ఆదుకుంటామని ప్రామిస్ చేసినటువంటి ప్రభుత్వం ప్రస్తుతం మాత్రం రైతన్న బాధలను పట్టించుకోకుండా ఉండటం వలనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల నుంచి రైతన్నలు గ్రామాలు విడిచి వెళ్ళిపోతున్నారంటే దీనికి అర్థం ఎవరు బాధ్యత వహించాలి? అది అధికార పార్టీ వహించాలా, ప్రతిపక్ష పార్టీ వహించాలా, లేదంటే పంట వేసిన రైతన్న చేతికి రాక బాధపడి దీనిని ఇలాగే వదిలేసి పక్క ప్రాంతాలకు వలస వెళ్ళిపోతున్న రైతన్న బాధ్యత వహించాలా? ప్రభుత్వాలు ఇటువంటి వాటికి బాధ్యత వహించకపోతే ఎలా అని చెప్పేసి రైతులు పెద్ద ఎత్తున ఇప్పుడు నిరసన వ్యక్తం చేయాలని వాళ్ళు అనిపిస్తున్నప్పటికీ ప్రభుత్వాలు మన మీద ఏ విధంగా కక్ష తీర్చుకుంటాయో అని చెప్పేసి నోరు మెదపని అనేక మంది రైతులు ఉన్నారు. రైతన్నలు అత్యంత దుర్మార్గమైన పరిస్థితి ఏంటి అంటే ఆ ప్రాంతంలో ఉంటూ పిల్లలను చదువుకునే పిల్లలను కూడా అక్కడ నుంచి తీసుకుని ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతన్న పరిస్థితి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో మనం చూసాం, పొగాకు రైతు ఏ విధంగా నష్టపోయాడో. ఒకప్పుడు కింటాకు 25,000 నుంచి 30,000 అమ్మినటువంటి పొగాకు ఈరోజు 10,000 కూడా రాలేదని చెప్పేసి రైతన్నలు ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు. రాయలసీమ ప్రాంతంలో టమోటా రైతులు కానీ, ఉల్లి రైతులు కానీ, చిన్ని రైతులు కానీ, మామిడి రైతులు కానీ మద్దతు ధర లేక ఏ విధంగా ఇబ్బందులు పడిపోతూ ఉన్నారో, ముఖ్యంగా దళారులు పండించిన పంటను మార్కెట్లోకి తీసుకొస్తే ఈ దళారులందరూ రైతుల దగ్గర రూపాయికి అర్ధ రూపాయికి ప్రభుత్వంతో కుమ్మక్కై రైతులను దోచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. రైతు ఎక్కడ బాగుపడతాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఒకప్పటి రోజులను కూడా గుర్తు తెచ్చుకుంటా ఉన్నారు. ముఖ్యంగా స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతు క్షేమంగా ఉంటేనే రైతు, ముఖ్యంగా రైతు నోట్లోకి 4 ఏళ్ళు పోతేనే రాష్ట్రమైన దేశమైనా సుభిక్షంగా ఉంటుందని బట్టి రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ప్రతి రైతన్నకు ఉచిత విద్యుత్తు ఇస్తాము అని చెప్పేసి అప్పుడు ఆయన ఎన్నికల సమయంలో ఆయన హామీ రైతులకు ఇస్తే, ఇప్పటి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు హేళనగా మాట్లాడారు. రైతులకు ఉచిత కరెంట్ ఇస్తే ఆ విద్యుత్ తీగల మీద బట్టలు ఆరేసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి అప్పట్లో హేళన కూడా చేశారు. కానీ స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని ఖచ్చితంగా రుజువు చేసి నిరూపించాడు. ఈరోజు కూడా రైతన్నలకి అది 8 గంటలు ఇచ్చినా, 7 గంటలు ఇచ్చినా, 9 గంటలు ఇచ్చినా ఉచిత విద్యుత్తు ఆ కార్యక్రమాన్ని మాత్రం ఇప్పటికి కూడా ప్రభుత్వాలు, ముఖ్యంగా ప్రభుత్వాలు దాన్ని కంటిన్యూ చేస్తూనే వస్తున్నాయి. రాజశేఖర రెడ్డి తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 2019లో 154 స్థానాలతో సింగిల్గా గెలిచినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రైతు పడుతున్నటువంటి కష్టాన్ని గ్రహించి రైతుకు రైతు భరోసా కేంద్రాలు ప్రతి పంచాయతీలో, ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసి రైతుకు అదే రైతు భరోసా కేంద్రం నుంచి ఎరువులు కానీ విత్తనాలు కానీ అన్నీ ఇక్కడి నుంచి అందాలి. అలాగే ప్రకృతి వైపరీత్యాల వలన రైతు కనుక నష్టపోతే వారికి ప్రభుత్వం తరపు నుంచి సహాయం చేయాలి అని చెప్పేసి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రైతు భరోసా కింద ఎకరాకు 15,000 రూపాయలు అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. రాయలసీమ ప్రాంతాల్లో పండించిన పంటకు అడవి మృగాలు వచ్చి, ఏనుగులు పందులు లాంటివి వచ్చి కూడా నాశనం చేస్తే నోటి దాకా వచ్చినటువంటి పంటను నష్టపోయినటువంటి రైతులు ఎంతోమంది. మరి ఈరోజు ఈ రైతులను ఆదుకునే ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తున్నాయా? ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒకప్పుడు ఏనుగులను అడ్డుకోవడం కోసం కర్ణాటక నుంచి మూకి ఏనుగులను తీసుకొస్తామని తీసుకొచ్చారని కూడా ప్రచారం జరిగింది. దానివలన రైతులకు ఎంత ఉపయోగం జరిగిందో ఇంకా కూడా బయటికి రాలేదు. ఇది ఏమైనా ఇటువంటి రైతులను, ఈ వరి రైతు పంట వేసినటువంటి రైతులను ఆదుకునే నాదుడు ఎవరు? ఈరోజు పంట ఇంకొక నెల రోజులు కనుక నెల నెల 15 రోజులు ఉంటే ఈ రైతన్నకు పంట చేతికి వస్తుంది. కానీ ఈరోజు నీరు లేక దీనిని ఇలాగే వదిలేసి ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తుందా, లేకపోతే నేను దీనికి ఖర్చు పెట్టినటువంటి ఎకరాకి 30,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నాడు ఈ రైతన్న. అది కూడా దున్నినప్పటి నుంచి నీరు పెట్టి నారు పోసి కూలి ఎకరాకు నాటడం కోసం 4,000 రూపాయలు కూలీలకే ఇచ్చామని చెప్తా ఉన్నారు. మందులకు ఎరువులకు ఎంతో ఖర్చు చేశాం, ఎకరాకు 30,000 వరకు మాకు ఖర్చులు వచ్చింది. ఇది పండితే గనక 40 బస్తాలు కూడా రావు, 30-35 బస్తాలు వస్తే దానితోనే మేము సంతృప్తి చెందుతూ ఉన్నాం. నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఇదివరకు ఎప్పుడు కూడా పొలాన్ని నమ్ముకొని ఉండేటువంటి రైతన్న ఈరోజు తన గ్రామాలను వదిలిపెట్టి పొరుగు రాష్ట్రాలకు వలసలు వెళ్ళిపోతూ ఉన్నారంటే దీనికి బాధ్యులు ప్రభుత్వాలా, ప్రతిపక్షాలా, లేదంటే పంటలు వేసే రైతన్నలా? 10 మందికి సహాయం చేస్తూ ఒక పని చూపించేటువంటి రైతన్న ఇలా వెళ్ళిపోవడం ప్రభుత్వాలకు మంచిది కాదు, రాష్ట్రాలకు మంచిది కాదు, దేశానికి కూడా మంచిది కాదనేది మాత్రం మేధావులు, విశ్లేషకులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా 2024 సార్వత్రిక ఎన్నికల సమయంలో ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది ఈ రైతన్నలకి. మరి ఆ హామీలన్నింటినీ నెరవేర్చే దిశగా ముందుకు వెళుతుందా అంటే ఆ విధంగా ముందుకు వెళ్ళడం లేదు. అసెంబ్లీ సమావేశాలు జరిగి బడ్జెట్ ప్రవేశపెట్టిన ప్రతిసారి కూడా రైతులకు నిరాశనే చెందుతూ ఉన్నారు. రైతులకు సముచితమైనటువంటి బడ్జెట్ ఇందులో ప్రవేశపెట్టడం లేదు. ఎక్కడ రైతన్నలను ఆదుకుంటా ఉంది ప్రభుత్వం? ఈ మధ్యకాలంలో మనం చూసాం, రైతులు యూరియా దొరకక రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిస్థితి. సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి అచ్చెన్నాయుడు గారి నియోజకవర్గంలో కూడా రైతులు యూరియా కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఈ వరికి యూరియా వేయకపోతే అది ఎలాగూ పైకి వస్తుంది. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు యూరియా వాడకం తగ్గించండి, ఎస్ మంచిదే, యూరియా వాడకాన్ని తగ్గించాలి. అలా అని యూరియా వేయకపోతే మరి వరి పెరుగుతుందా? కొంచెమో గొప్పమో ఎరువులు వేయకపోతే రైతు ఆ పంటను పండించగలడా? రైతు ఎరువులని దుర్మార్గంగా పక్కదారి పట్టించి రైతులకు సక్రమంగా ఎరువులు అందించలేనటువంటి ప్రభుత్వం సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో కూడా ఎరువుల కోసం, ముఖ్యంగా యూరియా కోసం రైతులు లైన్లలో నిలబడ్డారు, గంటల పాటు వెయిట్ చేశారు. దీని మీద అనేక ప్రాంతాల్లో రైతులు కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ యూరియా పక్కకు లారీల్లో వెళ్తున్న లారీలను కూడా అడ్డుకొని క్లియర్ కట్గా ప్రూఫ్లు వీడియోలతో సహా మీడియా మిత్రులకు చూపించినప్పటికీ ఈ ప్రభుత్వం మాత్రం యూరియా ఖచ్చితంగా మేము రైతులందరికీ ఇస్తూ ఉన్నాం, ప్రతిపక్ష పార్టీలు కావాలనే రైతులతో కలిసి మమ్మల్ని దుర్భాషలాడుతున్నారు, మా మీద అభాషపాలు చేస్తున్నారని ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి. కానీ ముఖ్యంగా ప్రభుత్వం మాత్రం బక్క చిక్కిన రైతన్న ఈరోజు వలసలు వెళ్ళిపోతూ ఉంటే ఇలాంటి రైతులను గనక పట్టించుకోకపోతే, ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఎంతో కొంత సహాయం అందకపోతే రాష్ట్రంలో పరిస్థితులు పంట పండించేటువంటి రైతన్నకే ఇది విధమైనటువంటి పరిస్థితి వస్తే ఇక రాబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనం ఆలోచించాలి. ఈ రైతన్నకు 4,000 గనక నోట్లోకి వెళ్ళకపోతే ఈ రైతు వెళ్ళి పొరుగు రాష్ట్రాలలో బిల్డింగుల దగ్గర వాచ్మెన్లుగా పనిచేస్తూ కనీసం ఆ బిల్డర్ల దగ్గర ఆ మాటలు పడలేక చనిపోవాలి అని పురుగు మందులు తీసుకుని ఈ గట్టు మీద కూర్చుంటున్న ఈ రైతన్నలు అనేక మంది. కొన్ని కొన్ని మన దృష్టికి మీడియాలో మిత్రుల ద్వారా, పేపర్ల ద్వారా కొన్ని వచ్చినప్పటికీ కొన్ని రావటం లేదు. ఈ పంటని ఇలాగ నష్టపోతే 50,000, 30,000, 20,000 ఎకరాకు ఖర్చు పెట్టిన ఈ రైతన్న ఇది గనక చేతికి రాకపోతే ఈ రైతు పరిస్థితి ఏంటో చూడండి మిత్రులారా, అందరూ చూడొచ్చు. మన వీడియో ద్వారా రైతు పరిస్థితి కొంతమందికైనా తెలవాలి, తెలియాలి అనేదే మన ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ రైతు ఈ పంటను ఈ విధంగా వదిలేసి ఇతను ఇప్పుడు పక్క ప్రాంతాలకు వలస వెళ్ళడానికి తయారవుతున్నారు. తన తల్లిదండ్రులైనటువంటి ముసలి వాళ్ళను కూడా గ్రామాల్లో వదిలేసి పిల్లలను తీసుకొని బయట రాష్ట్రాలకు వలస వెళ్ళిపోతూ ఉన్నారంటే రాష్ట్రంలో రైతు పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవాలి. కొంతమంది రైతులు అందరూ ఇబ్బందులు పడుతున్నారని చెప్పలేం. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడి కొన్ని ప్రాంతాల్లో సక్రమంగా ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అతివృష్టి, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి. ఎందుకంటే వర్షాలు ఎక్కువయ్యి నష్టపోయిన రైతులు అనేక మంది, వర్షాలు లేక రాయలసీమ లాంటి ప్రాంతాల్లో నష్టపోతున్నటువంటి రైతులు అనేక మంది. ఇటువంటి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వాల మీద ఉంటుంది. పారిశ్రామిక అభివృద్ధి రాష్ట్రంలో ఉండాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు చూపించాలి, మహిళలకు కూడా అభివృద్ధి చూపించాలి. అలా అని రైతులను గనక గాలికి వదిలేస్తే రేపటి రోజున రైతన్న పరిస్థితి నేను చెప్పినట్టుగా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి బిల్డింగుల దగ్గర వాచ్మెన్గా పనిచేయవలసినటువంటి దుస్థితి కొంతమంది మానసికంగా చంపుకొని, వ్యక్తిత్వాన్ని చంపుకొని వెళ్ళి ముఖ్యంగా చనిపోలేని పరిస్థితుల్లో ఆ విధంగా పనిచేస్తూ పిల్లలను బ్రతికించుకోవడం కోసం పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది. అలాగని కొంతమంది వ్యక్తిత్వాన్ని చంపుకొని అలాంటి పనులు చేయలేక బిల్డింగుల దగ్గర వ్యవసాయ కూలీలు వెళ్ళి మేస్త్రీల దగ్గర కూలీలుగా పనిచేయలేక వ్యక్తిత్వాన్ని చంపుకొని పురుగు మందులు తాగి చనిపోయే రైతులు అనేక మంది. కొంతమంది బయటికి వస్తున్నారు. కొన్ని గ్రామాల ద్వారా ఈ సోషల్ మీడియా ద్వారా చాలామంది బయటకు వస్తున్నప్పటికీ అనేక మంది తెలియకుండా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్న మాట మాత్రం వాస్తవం. ముఖ్యంగా ఈ ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒకటే, 2024 సార్వత్రిక ఎన్నికల్లో పేద రైతు, బక్క చిక్కిన రైతుకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా రైతు వరకు మాత్రం హామీలను మీరు నెరవేర్చండి. కూటమి ప్రభుత్వం, బీజేపీ పార్టీ, ముఖ్యంగా ప్రధానమంత్రి అయినటువంటి భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారిని కూడా కోరుకోవాలి, అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకోవాలి. మీరు అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకానికి సంబంధం లేకుండా మేము అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 ఇస్తామని చెప్పినట్టున్నారు, సబ్జెక్టు కరెక్షన్. ఖచ్చితంగా అది అమలు చేయాలని కోరుకుందాం. అలాగే కొంతమంది రైతులు చెప్పేది ఏంటి అంటే, ఇప్పుడు ప్రభుత్వం మాట మార్చేసింది, అప్పట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి దానికి సంబంధం లేకుండా మేము 20,000 ఇస్తాము అని చెప్పారు. కానీ ఇప్పుడు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతులకు సహాయం చేసే దాంతో కలిపే మేము చెప్పామని చెప్పేసి మాట మారుస్తూ ఉన్నాయి ఈ ప్రభుత్వాలు అని చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా అది కలిపి ఇచ్చినా కలపకుండా ఇచ్చినా రైతన్నను ఆదుకోవాలి. ఈ పంట రైతు నాటినటువంటి ఈ పంట చేతికి వస్తున్న ఈ కొద్ది నెల రోజుల్లోనే ఈరోజు నీరు లేకుండా ఈ రైతు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉందంటే అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా రైతును ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.